చాలా క్లచ్ చాలా టైట్ అయిపోయిందన్న, ఎక్కువ ఉంది, తొక్కలేకపోతున్నా, మోకాలన్నా నొప్పిస్తుంది, గిన్నెలు ఆపలేకపోతున్నాం గిన్నెల్లో కూడా.
ఏమే తొక్కలేకపోతున్నావా? గేనాల్లో తొక్కలేకపోతున్నావు. మరి ఏమైనా చేద్దామా దీన్ని?
చాలా ఏమన్నా నువ్వే చేసింది అట్లా కొద్దిగా, ఏమన్నా నువ్వే చేసిందా దీన్ని ఇట్లా?
ఏమి సరే చేద్దాం, ఒకటి చేస్తాను.
ఓకే అన్న.
రైట్. ఇది పాతది క్లచ్ షాఫ్ట్, ఇది పాతది.
ఎట్లంటే అన్న, నాకు క్లచ్ తొక్కకి కావట్లేదు, ఏమైనా ఆల్టరేషన్ చేసి
దీన్ని కట్ చేసి క్లచ్ ఫ్రీ చేయడానికి నేను ఒకటి ఐడియా చేస్తున్నాను, చూడండి. సదేక్, దీన్ని ఇక్కడికి కట్ చేసి ఇక్కడికి కట్ చేసి ఆ షాఫ్ట్కి పెట్టి వెల్డింగ్ చేయప.
ఓకేనా?
ఇది దీని పీసు కట్ చేసినాం.
అంతేనా?
రైట్,
ఇంకా ఏమైనా ఉందా వెల్డింగ్?
ఏం లేదు. దీనికి ఓపెన్ చేసి క్లచ్ డిస్కు షాఫ్ట్కి అంతా గ్రీసింగ్ అని చేసినాం, అయినా కానీ టైట్ ఉంది. కొద్దిగా లివరేజ్ పెంచుదామని ఈ విధంగా చేస్తున్నాము. ఇది వెల్డింగ్ చేపించినాము. తొక్కరే క్లచ్
ఎట్లుంది?
ఎట్లుంది?
బాగుందన్న, ఫ్రీగా ఉంది, చాలా మెత్తగా అయిపోయింది, బాగుంది, ఫ్రీగా అయిపోయింది బాగా.
బాగా మెత్తగా అయిపోయిందా? Right, okay.
Right అన్న.